తిరుపతి లడ్డు వ్యవహారం వివాదంగా మారుతుందని మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు చెప్పారు విశాఖలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమాపేశంలో అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ లడ్డు వివాదంలో సుప్రీంకోర్టు తీర్పు స్వాగతించదగదన్నారు శ్రీవారి లడ్డు కల్తీ వివాదంపై విచారణ త్వరితగతిన పూర్తి చేసి భక్తులకు ధైర్యం కల్పించాలన్నారు తిరుమల లడ్డు కల్తీలో బాధ్యులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలన్నారు తిరుమలతో పాటు అనేక దేవాలయాల్లో ప్రసాదం నాణ్యత పడిపోయిందన్నారు నిబంధనలు సడలించడం వలన ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయన్నారు దేవాలయాల ట్రస్ట్ పై నమ్మకం పోతుందన్నారు కామన్ గుడ్ ఫండ్ తో ప్రతి జిల్లాల్లో ఒక ల్యాబొరేటరీ ఏర్పాటు చేయాలని ప్రసాదాలపై అనుమానం వస్తే అక్కడ టెస్టులు చేయాలని కోరారు జగన్ పెద్ద జోకర్ల తయారయ్యారని ఆరోపించారు రామతీర్థంలో రాముని విగ్రహానికి తల తీసేశారు ఇప్పటి ఈ సంఘటనలో బాధ్యులను పట్టుకోలేదన్నారు రాష్ట్రంలో దేవాలయాలపై రెండు వందల దాడి ఘటనలు జరిగితే ఎవరి మీద చర్యలు లేవని విచారం వ్యక్తం చేశారు దేవాలయాల విషయంలో తమాషాలు వద్దని హితవు పలికారు మతంలో రాజకీయాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారని పవిత్రతను కాపాడాల్సిన అవసరం ఉందన్నారు మతంలోకి ఎప్పుడు రాజకీయాన్ని తీసుకురాకూడదని చెప్పారు గత ప్రభుత్వం దేవాలయాల పరిరక్షణకు ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు ఇంట్లో ఒక మతం రోడ్డుపైన మరో మతం ఉండకూడదని స్పష్టం చేశారు తిరుమల దర్శనంలో డిక్లరేషన్ పై సంతకం చేసే మనస్సు జగన్మోహన్ రెడ్డికి లేదన్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వస్తే చెట్లను కొట్టేసేవారని సమస్యలు సృష్టించేవారని పేర్కొన్నారు ఇప్పుడు ఎంతవరకు ఉందంటే ఆ ట్రస్ట్ లో ఎవరికి నమ్మకం పోయి ఉంది సో ఫైర్ వాల్స్ బిల్డప్ చేయవలసి వస్తుంది ఈ ఫైర్ వాల్స్ బిల్డప్ ఎలా చేస్తారు దానికి ఓ డిస్కషన్ కూడా కావాలి నాకు ఉచిత సలహాలు కొన్ని ఉంటాయి ఏంటంటే ఇప్పుడు లెబారెటరీ బయట కనిపిస్తా ఉంది క్లియర్ గా అయితే మేజర్ టెంపుల్స్ మనకి రాష్ట్రంలో అబౌట్ ఎయిట్ ప్లస్ వన్ తిరుపతి తిరుమల దేవస్థానం నైన్ ఉంటాయి ఈ మేజర్ టెంపుల్స్ లో ఎయిటీ ఫైవ్ లాక్స్ వన్ క్రోర్ పెట్టి వారు ఈ ఎక్విప్మెంట్ అంతా చేయడం స్థోమత ఉంది అయితే ఇంత ముందు ఇరవై ఐదు జిల్లాలు ఉన్నాయి మన రాష్ట్రంలో ఆ ఇరవై ఐదు జిల్లాల్లో మన కామన్ గుడ్ ఫండ్ అన్ని టెంపుల్స్ కట్టా ఉన్నారు సలహా ఏంటంటే ఆ అన్ని టెంపుల్స్ కడుతున్న కామన్ గుడ్ ఫండ్ ప్రతి జిల్లాలో ఒక మోడర్న్ లెబారేటరీ పెట్టండి కామన్ గుడ్ ఫండ్ అది కామన్ గుడ్ ఫండ్ దేనికోసం కడుపుతున్నారు పుష్కరాలు ఇలాంటివి మీకు ప్రతి గ్రామం ప్రతి టెంపుల్ది టెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది ఓ సిస్టమ్ పీరియాడికల్ టెస్టింగ్స్ నుంచి ఏ భక్తుడికైనా ఆయనకి డౌట్ వస్తే ఆ శాంపుల్ చేయడానికి అవకాశం ಐತೆ ಊರ್ಕಿನೆ ಒಂದು ಜೋಕರ್ಸ್ ತಯಾರountar ಇప్పుడు మన జగನ್ಗಾ పెద్ద ಜೋಕರ್ ಕ ತಯಾರাইয়া ಸೋhala ಜೋಕರ್ ತಯಾರ ହୋತಾರೆ ಊರ್ಕಿನೆ ವರ್ಕ್ಲೋಡ್ ಪೆಂಚಡಾ ಅಂಕಿ ಪ್ರಯತ್ನಿಸುತ್ತಾ ಅланти ಮಂಚಲ್ ದಕ್ಕ ಚಾರ್ಜ್ ತಿಸ್ಕೊಳ್ಳಿ ವಾರ್ ತಿಸ್ಕೂನ್ ಚಾರ್ಜ್ ತಿಸ್ಕೂನ್ ಜೋಕಿಂಗ್ ಆಗಿಪೋತ ವಾರ್ ಚಾರ್ಜ್ ತಿಸ್ಕೂನಿ ನೀರ್ ಟೆಸ್ಟ್ ಇದಿ ಟೆಸ್ಟ್ ಇದಿ ಪಬ್ಲಿಕ್ ಕಾ ಪೆಟ್ರಿ ఇదంతా ఒక పారదర్శకతో చేస్తే మనకి భావితరాల్కి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది లేకపోతే గతంలో ఉన్నట్టు మా ఒక టెంపుల్ కి రాముడు తల తీసేసారు రామ్ తీర్థం ఎన్నోసారి డిస్మిస్ చేసారు డిస్మిస్ చేయడం హైకోర్టు రిస్టోర్ చేయడం ఇదంతా తమాషా ఇలాంటి తమాషాలు వద్దు మనకి ఎవరి తప్పు ఈ తప్పు ఆర్ టు దిస్ అవన్నీ రాని కంట ఫైర్ వాల్స్ బిల్డప్ చేసి ముందు వెళ్ళవలసి ఉంటుంది ఆ విధంగా ప్రభుత్వం రావాలని మేము అనుకుంటా ఉన్నాం కోరుతా ఉన్నాం ఆ విధంగానే వస్తుందని మనం అనుకుంటా ఉన్నాం ఏదైతే సాం తీసుకుని డేరీకి పంపించడం ఎప్పుడైనా గతంలో విన్నామా ఇలాంటివి అసలు పాజిటివ్ థింకింగే లేదు అంత రిలీజన్ లో రాజకీయాన్ని తీసుకురావడానికి ప్రయత్నం ఓ స్వచ్ఛతని పవిత్ర భావాన్ని కాపాడడానికి మాత్రం రావటం లేదని విషయము మనకు అర్థమవుతుంది ఏంటి కేసు సుప్రీంకోర్టులో ఇవాళ జడ్జ్మెంట్ కూడా ఇచ్చారు ఏంట జడ్జ్మెంట్ సిడ్నీ ఆపలే చేయమన్నారు కదా ఎంక్వైరీ జరగాలి ఎవరెవరు దోషులు పట్టుకోవాలి శిక్షించాలి ఈ తప్పులు జరిగిన కంట చెయ్యాలి ఇది భవిష్యత్తులో ఆలోచించాలి పారదర్శకత్వం వెళ్ళాలి దర్శకతో వెళ్తే ఈ ఇబ్బందులు ఉండవు మీ విశాఖపట్నంలో చెప్పక్కర్లేదు ఇక్కడ చందన్ యాత్ర జరుగుతున్నప్పుడు మీట్ గా అంత ముందర ఎన్నో శాస్త్రు అంత కంగాల్ కంగాల్ కంగా రాజకీయాన్ని ఎప్పుడు తీసుకురాకూడదు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇంట్లో నేను ఒక మతము రోడ్ పైన ఇంకొక మతము నేను ఇంట్లో ఆనెస్ట్ గా ఉంటాను రోడ్ పై నాకంటే పెద్ద క్రూక్ ఉండరని రుజువు చేస్తా ఉంటాం దిస్ ఇస్ నాట్ మీకు ఇది మంచి పని కానే కాదని నా భావన అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం దయచేసి ఈ గవర్నమెంట్ కి డిమాండ్ చేస్తా ఉన్నాం మీ పైన బాధ్యత ఎక్కువ ఉంది ఆ బాధ్యతను నిర్వహించాలి